అందరూ ఎలా ఉన్నారు? నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. నిజంగా మీకు డబ్బులు కావాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ ఫ్లాట్ కొనాల్సిందే. సో ఎంతో దూరం లేదండి, కళ్యాణదుర్గం రోడ్ లో నుంచి 16 కిలోమీటర్లు మనం టూ వీలర్ లో వచ్చేస్తే సరిపోతది. సో హైవే దగ్గర, వడ్డిపల్లి దగ్గర హైవే దగ్గర అండి, హైవే మన కళ్ళ కనిపిస్తుంది. సో వర్క్ అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ కొన్ని ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ అన్నమాట. సో మీరు ఎవరైనా మనీ సేవ్ చేయాలనుకుంటున్నారా? సో కేవలం anantapur నుంచి ఇక్కడికి 16 కిలోమీటర్లే. కార్ అయితే మరీ తొందరగా వచ్చేస్తారు, వెహికల్ అయితే అంత టైం పడుతుంది. సో ఈ ల్యాండ్ అంతా ఉందండి. దీంట్లో కొన్ని బిట్స్ అయితే అయిపోయినాయి. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నేల అనేది బాగుందండి. ఈ నేల అనేది బాగుంది. సో అది నేను చెప్పడం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు పరిశీలించిన వాళ్ళు నాకు చెప్పారు నేల బాగుంది. సేమ్ టైం దేవుడి మూల ఈశాన్య మూల పెరిగింది. సో ఇట్లాంటి దాంట్లో మనము ఫ్లాట్లు కొనుక్కుంటే గిన మనకి నిజంగా మంచి జరుగుతుంది. మనకే కాదు, ఇక్కడ ఎవరు కొనుక్కున్నా మంచి జరుగుతుంది. అది దేవుడి మూల పెరగడం అనేది చాలా వరకు జరగదు. సో ఎవరికో కొంతమందికి జరుగుతుంది. సో ఈ ప్లేస్ లో అయితే అది జరిగింది. ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. పెద్ద రోడ్ వేసేస్తున్నారు. రోడ్ వేసేసిన తర్వాత ఇండివిజువల్ హౌసెస్ అండి ఇవన్నీ. ఎవరంతా వాళ్ళు ప్లేస్ తీసుకొని కట్టించుకోవచ్చు, లేదా వాళ్ళే కట్టిమన్నా కట్టిస్తారు. సో నిజంగా అండి చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. రేట్ కావాలంటే మీకు నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కి కాల్ చేయండి. వాళ్ళు రేటు డీటెయిల్స్ అన్ని చెప్తారు. మీకు లోను గీను కావాలన్నా ఆ ఓనర్ తో మాట్లాడండి, మీకు అన్ని చేస్తాడు. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, హ్యాపీగా పొలాల మధ్యలో మంచి గాలి, మంచి వాతావరణం, మంచి నేల, మంచిగా వాటర్ పడ్డాయి. సో ఇంక ఇంతకన్నా మనకు కావాల్సింది ఏముందండి? ఫ్యూచర్ లో మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే, మీరు సేవింగ్స్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక ఫ్లాట్ కొనండి. సో ఫ్యూచర్ లో మీ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, మీ పిల్లలు, మీ మనవళ్ళు వాళ్ళకి మీకు ఏమైనా మనీ పరంగా అంటే ఇక్కడ ఫ్లాట్ కొనండి. మీరు ఫ్లాట్ కొన్నారంటే అది రెట్టింపు అవుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ అయిపోయినాయి, ఉన్నవే కొన్ని ఉన్నాయి. సో చూస్తున్నారా, ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఉందండి పెద్దది. So only individual houses అన్నమాట. చూస్తున్నారు కదా, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి.